Hi friends, welcome to my channel Nagarjuna farm videos. ఇవాళ బెండకాయలు ఆఖరి కోత కోస్తున్నాను మా పొలంలో. కోద్దాం రండి. కాయలు కూడా ఇంకా పైకి వచ్చేసి చూడండి చెట్టుకి. సెండు కూడా ఒకటి రెండే ఉన్నాయి. ఇంకా చెట్టుకు కూడా ఎక్కడన్నా ఒక చెట్టుకే ఉన్నాయి కాయలు కూడా పెద్దగా లేవు. నీళ్ళు కూడా నిన్ననే ఆపేసాను. ఇంకా ఇవాళ కోసి తోలిచ్చేస్తాను ఇంకా తోటని. ఎందుకంటే ఎండలు కూడా బాగా ఎక్కువగా ఉన్నాయి. సాయంత్రం 5 దాకా కూడా ఎండ బాగా విపరీతంగా కాస్తుంది. అందులోనూ కాయలు కూడా రేటు పెద్దగా లేదు. 10 కిలోలు 150, 200 మాత్రమే ఉంది రేటు. అందుకని తీసేస్తున్నాం తోట. గడ్డి బాగా పెరిగింది. 30 సెంట్లలో ఇప్పుడు ఒక 50-60 కిలోలు మాత్రమే తెగుతున్నాయి. కాయలు కూడా తక్కువగా ఉండడం వల్ల తోలిస్తున్నాను తోటని. గడ్డి చూడండి చెట్ల దగ్గర కింద పక్క ఎలాగుందో. బెండకాయలు గ్లౌజులు వేసుకొని కొయ్యాలి, ఎందుకంటే కాయ జలొస్తుంది. కాయకు కూడా పురుగు వచ్చింది 15 రోజుల నుంచి మందు కొట్టకపోవడం వల్ల. ఇంకా పురుగు వచ్చినవి కూడా తీసేస్తున్నాను. ఆకు కూడా పలచబారిపోయింది. ఒకవేళ ఉంచిన 4-5 కోతల కంటే పెచ్చు తెగవు కాయలు, ఎందుకంటే సెండు కూడా లేదు ఇంకా, అందుకని తీసేస్తున్నాను. ఒక చెట్టు బెండకాయ చూడండి. 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 15, 16, 17, 18, 19, 20, 21, 22, 23, 24, 25, 26, 27, 28, 29, 30, 31, 32, 33, 4, 34, 35 కాయల దాకా కాసినాయి. కనీసం ఒక చెట్టుకే ఇంకా ఉంచితే 5-6 కాయల దాకా కాస్తుంది. మొత్తం 30 సెంట్లు కోసిన తర్వాత ఒక 50 కిలోలు అయితే, పెద్ద మూట చిన్న మూట కలిపి 50-55 దాకా అయితే. Thank you for watching.